అందరికీ welcome to Sidhu and mom's channel. ఈ వేసంకాలంలో చల్లచల్లని సూపర్ టేస్టీ కుల్ఫీ చేస్తున్నాను. దానికి గాను ఒక 20-25 బాదం పప్పుల్ని నానబెట్టి తొక్కలు తీసి గ్రైండ్ చేస్తున్నాను. మనకి రాత్రి నానబెడితే ఉదయానికి తొక్కలు ఊడిపోతాయి. ఒకవేళ అర్జెంటుగా చేయాలన్నా అరగంట వేడి నీళ్ళలో నానబెట్టినా తొక్కలు ఊడిపోతాయి. ఇవి వాటర్తో కొంచెం మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. 1 tablespoon cornflour and 2 tablespoons milk వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను half litre full cream milk వేసి మరిగిస్తున్నాను. ఈ పాలు ఒక 5 మినిట్స్ మరగనివ్వాలి. 5 మినిట్స్ మరిగాక ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ వేసి కలుపుకోవాలి. వెంటనే 2 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసి కలపాలి. ఇవి ఒక 4 to 5 minutes మరిగాక కార్న్ఫ్లవర్ కలిపిన మిశ్రమం వేసి కలపాలి. కార్న్ఫ్లవర్ వేసాక 3 to 4 minutes మరగనివ్వాలి. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఆపేయాలి. ఇది చల్లారాక 2 స్పూన్స్ క్రష్డ్ బాదం వేసాను. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా మానేయవచ్చు. ఇప్పుడు క్రష్డ్ బాదం వేశాక స్పూన్తోని బీట్ చేస్తే మౌల్డ్లో వేయడానికి కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇలా మౌల్డ్లో వేసుకోవడమే. మౌల్డ్స్లో కుల్ఫీ పోసి లిడ్స్ పెట్టి ఆ హోల్లోంచి స్టిక్స్ కిందకి నొక్కి పెట్టాలి. ఒకవేళ మౌల్డ్స్ లేకపోతే చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, దానిలో 3/4 ఈ కుల్ఫీ వేసి సిల్వర్ ఫాయిల్ దాని మీద కప్పి రబ్బర్ బ్యాండ్ పెట్టి సెంటర్లో స్మాల్ హోల్ చేసి ఫ్రీజర్లో పెట్టి ఒక 2 అవర్స్ తర్వాత మన ఇంట్లో ఒక స్పూన్ దాంట్లో గుచ్చితే అలా ఫ్రీజ్ అయిపోతుంది. అలా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు.